మనిషిని చూసి వాక్యాన్ని నమ్మకండి, వాక్యాన్ని బట్టి మనిషిని నమ్మండి. సూటు బోటు చూసి వీడు చెప్పేది కరెక్ట్ అని నమ్మకండి. చెప్పే వాక్యాన్ని బట్టి కరెక్ట్ కాదు చూసి అప్పుడు పాస్టర్ని నమ్మండి, మనిషిని నమ్మండి. ఎందుకోసమంటే మన విశ్వాసం అనేది మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో మీ విశ్వాసము, మీ భక్తి, మీ ఆత్మీయత, మీ భక్తి, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక మనము మనం అసలు మనందరికీ ప్రామాణికము వాక్యం కదండి, మనిషి కాదు. ప్రామాణికము వాక్యమైనప్పుడు వాక్యాన్ని బట్టి పాస్టర్ను నమ్ము, అంతే తప్ప పాస్టర్ను బట్టి వాక్యాన్ని నమ్మొద్దు. మీరు తత్వజ్ఞానం చెప్పి మిమ్మల్ని లాక్కుపోతారు, జాగ్రత్త అని కూడా బైబిల్లో ఉంటుంది. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది వాక్యం ఒకసారి చూసి ముందుకెళదాం.
ఆయనను అనుసరింపక
ఆయనను అనుసరింపక
మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి
అనగా మోసకరమైన నిరర్థక అర్థం అర్థం పర్థం లేని అర్థం పర్థం లేని తత్వజ్ఞానము చేత, గ్రీకులు అట్లా ఉంది, హీబ్రూలు అట్లా ఉంది, అరామికులు ఇట్లా ఉంది, అర్థం పర్థం లేని తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోయేవాడు ఎవడైనా ఉండినేమో జాగ్రత్త అన్నప్పుడు మరి మనం జాగ్రత్తగా ఉండాలి కదండి. మనుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మనందరికీ తెలిసిన విషయం, డ్రింక్స్ తాగకూడదని. కూల్ డ్రింక్స్ అవి పెప్సీలైనా థమ్సప్లైనా ఆ స్ప్రైట్లైనా మరి ఏవైనా సరే తాగకూడదన్న సంగతి మనందరికీ బాగానే తెలుసు కదండి. అయినా మహేష్ బాబు తాగుతున్నాడుగా, చిరంజీవి తాగుతున్నాడుగా, తాగకూడదన్న సంగతి మనకు డాక్టర్లు చెప్పినా, మనకు తెలిసిన సినిమా యాక్టర్లు పెద్ద పెద్దోళ్ళు తాగుతున్నారుగా. పుట్టలో పాలు పోస్తే పాము తాగుదని చదువుకున్న పిల్లలందరికీ తెలుసు. అయినా మోడీ గారు పాలు పోతున్నాడుగా పుట్టలో, అంటే ఆయన పోతే ఏ ఆయన పోతే తగ్గిద్దా? ఈ యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్తాడు. ఆమెతో కాసేపు మాట్లాడిన తర్వాత సమరయ స్త్రీ యేసుక్రీస్తు వారితో ఏం చెప్పిద్దంటే, నాలుగవ అధ్యాయం ఒకసారి తీయండి, యోహాను సువార్తలో నుండి, యోహాను సువార్తలో నుంచి నాలుగవ అధ్యాయం ఇరవై వచనం.
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసుక్రీస్తు వారు యూదుడు అన్న సంగతి ఆమెకు అర్థమైపోయింది. యూదులో నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రవక్తలు. ఇక్కడ ఈమె సమరయ స్త్రీ అంటున్నటువంటి విషయం ఏంటంటే, సమరయులు కూడా ఏంటనేది మీకు తెలుసు. ఏమంటే అదొక యూదులు లో నుంచి వచ్చినట్టు ఒక సంకర జాతి అని. ఇక్కడ ఈమె అంటున్న విషయం ఏంది? మా పితరులేమో ఈ పర్వతమందు ఆరాధించారు, ఆరాధించిరి. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి, కానీ అస్సలైతే ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదనేమో మీరు చెప్తున్నారు. ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉందనేమో మీరు చెప్తున్నారు యూదులు. కానీ అస్సలైతే పితరులందరూ కూడా ఈ పర్వతమందే వాళ్ళు ఆరాధించారని చెప్తున్నారు. ఎంతకు ఆరాధన స్థలము ఈ పర్వతమా యెరూషలేమా? అక్కడ ఆరాధించాలని మీరు చెప్తున్నారు, ఇక్కడ ఆరాధించాలని మా పితరులు చెప్తున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన సమాధానం వింటారా మీరు నెక్స్ట్ వచనంలో? అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరా తేల్చి పడేసి చెప్పేశాడు. ఎక్కడ ఆరాధించాలి? మీ వాళ్ళేమో యెరూషలేము అంటున్నారు, వీళ్ళేమో ఎక్కడ అంటున్నారు. ఎక్కడ ఆరాధించాలంటే ఇప్పుడు మనము దేని నమ్మాలి? దేని నమ్మాలంటే అక్కడ యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, నా మాట నమ్ముము. అదే విషయం. యెరూషలేములో ఆరాధించాలా లేకపోతే ఈ పర్వతం మీద ఆరాధించాలంటే ఎక్కడ కాదు తల్లి, నా మాట నమ్ము, నేను చెప్పినట్టు చెయ్యి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడో అది విని నమ్మాలి. అది బైబిల్ చెప్పేది. అర్థమైందండి? తండ్రి ఏం చెప్పాడు? ఈయన నా ప్రియకుమారుడు, నేను ఈయన యందు, మీరు ఈయన మాట, మీరు ఈయన మాట. ఎందుకని? ఒకప్పుడు నేను ప్రవక్తల ద్వారా మాట్లాడాను, దేవదూతల ద్వారా మాట్లాడాను, నానా రకాలుగా మాట్లాడాను. ఇప్పుడైతే నా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మాట్లాడుతున్నాను కాబట్టి ఆయన చెప్పే మాటలన్నీ కూడా నాయే కాబట్టి ఇప్పుడు మీరందరూ ఏం చేస్తారు? ఆయన ఏం చెప్తే ఆయన మాట వినండి. అందుకే యేసుక్రీస్తు ఏమన్నాడు? అమ్మ, ఆరాధన యూదులు అలా అనుకుంటున్నారు, వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఇది కాదు తల్లి, నా మాటను, నేను చెప్పింది విను. యేసుక్రీస్తు వారు చెప్పిన మా తండ్రి చెప్పాడు, యేసుక్రీస్తు వారికి మాట వినండి అని. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? నేను దేవుడిని చెప్పాడు ఎక్కడైనా బైబిల్లో? నేను దేవుని కుమారుడనే చెప్పుకున్న పదే పది ఇదే భజన, దేవుని కుమారుడనే చెప్పుకున్నాడు అంతే తప్ప ఆయన దేవుడని ఎక్కడా చెప్పుకోలేదు.
మరి ఆయన దేవుడి గురించి ఏం చెప్పాడు? ఒక్కడైనా, ఇద్దరైనా, ముగ్గురైనా? దేవుడంటే అద్వితీయుడు అని చెప్పాడు. దేవుడంటే అద్వితీయుడు అనగా ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన లాంటి వాళ్ళు ఇంకొకరు లేరు, ఆయన లాంటి వాళ్ళు ఇంకొకరు లేరు, దేవుడు ఒక్కడేనని చెప్పేసి యేసుక్రీస్తు వారు చెప్పారు. మార్కు సువార్తలో నుంచి పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం చూద్దాం.
అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా,
అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడు, మన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న విషయం ఇది.
ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడు
ఆనాటి యూదుడితో చెప్తున్న మాట ఇది. ఇశ్రాయేలు వినండి, మన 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 దేవుడైన ప్రభువు, మన దేవుడైన యెహోవా అద్వితీయ అద్వితీయుడైన ఆయన సమానం ఇంకొకరు లేరు. ఆయన వన్ అండ్ ఓన్లీ ఒక్కడే, ఆయన ఒక్కడే. దేవుడి గురించి యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే ఆయన ఒక్కడేనబ్బాయి. మరి మీరెవరు? నేను ఆయన కుమారుణ్ణి. ఇంత క్లియర్గా తేట తేటగా అటు సువార్తలు కానీ ఇటు మరి పత్రికలు కానీ ఈరోజు వచ్చిన భిన్నమైన బోధలు, అబద్ధ బోధల వలన ప్రజలు ఎంత అమాయకులైనటువంటి జనాంగాలు ఎంత మోసపోతున్నారు అనేది మీకు అర్థమవ్వాలి. నేను అందుకే ఎవరిది నమ్మాలి మనం? యేసు చెప్పిన మాట నమ్మాలి. ఎందుకు యేసుక్రీస్తు వారి యొక్క మాటే నమ్మాలి అని అంటే, యేసుక్రీస్తు వారి యొక్క మాట వింటేనే పరలోకం పోతాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో,
నా మాట విని నన్ను పంపిన వాని యందు
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచేవాడు నిత్య జీవము పరలోకానికి వెళతాడు.
విశ్వాసముంచువాడు.
నా మాట వినేవాడు పరలోకం వెళ్తాడు. నా మాట వినేవాడు పరలోకం పోతాడు. ఆయన మాట వినకపోతే, అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఎట్లా నేను
మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లో నుండి మీ కొరకు పుట్టించును.
ఏమండి, ప్రవక్తనా దేవుణ్ణా? నా వంటి ఒక దేవుణ్ణా ప్రవక్తనా? మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినా, ఏమన్నా చెప్పని, అన్ని ఏమన్నా చెప్పని, ఏమన్నా చెప్పని, అన్ని విషయాలలో మీరు ఆయన మాట వినవలెను. వినకపోతే నెక్స్ట్ ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనం అయిపోతాడు అని చెప్పాడు.
ప్రజలలో
యేసుక్రీస్తు వారికి మాట వింటే పరలోకం, వినకపోతే సర్వనాశనం అంటే నిత్య నరకం. ఆయన ఏం చెప్పాడు? దేవుడు ఒక్కడనే చెప్పాడు.
ఈయన గురించి ఏం చెప్పుకున్నాడు? నేను దేవుని కుమారుడని చెప్పుకున్నాడు. నేను పుట్టాను. ఆయన స్వయంగా ఆయన చెప్పిన విషయాలండి. ఏమండి, నేను పుట్టాను, నేను పుట్టాను. ఎక్కడది? పిలాతు దగ్గర. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి నేను పుట్టాను, నేను పుట్టాను, ఇక్కడికి వచ్చాను, అక్కడ పుట్టాను, ఇక్కడ నా తండ్రి, నా సొంత తండ్రి, నా సొంత తండ్రి, నేను ఆయనకి సొంత ఇంత ఇంత వివరంగా చెప్పిన సార్లు చేసి పదిహేను సార్లు చేసి కింద మూడనేస్తే నీకు సాటిస్ఫాక్షనా? ఎన్నిసార్లు లెక్కలేసినా నాకు వచ్చే శేషం ఒకటే, one, only one, only one చెప్పాను. ఆనాడు ఇజ్రాయేల్ జనాంగానికి మోషే ఏం తెలియాలనుకున్నాడు? దేవుడు ఒక్కడేనా, ఇద్దరేనా, ముగ్గురేనా? ఒక్కడే మన దేవుడు, అద్వితీయుడు, తరతరాల వరకు అని చెప్పాడు ఆయన. తరతరాలకు ఇదే వన్ అండ్ ఓన్లీ, ఒక్కడే దేవుడు అని. సరిగ్గా బైబిల్ చదివి సావరు, చదివిన అర్థమే సావదు. ఎందుకంటే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకి గ్రుడ్డితనం, దెయ్యం బట్టి. అంటే ఈ మనం ఎన్నిసార్లు లెక్కలేసినా వాళ్ళకి ఏం కావాలి? ముగ్గురు అని చెప్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయిపోతుందా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురా ఒక్కరా? కాబట్టి దేవుని యొక్క పిల్లలారా, అంటే వీళ్ళ ఉద్దేశం మరలా చదవండి, ఇంకోసారి చూడండి, ఇంకోసారి ఆలోచించి, ఎన్నిసార్లు ఆలోచిస్తాను చెప్పండి. పాత నిబంధనలో ఆ వాక్యాన్ని బట్టి మనము అలా అనుకోవచ్చుగా, క్రొత్త నిబంధనలో ఈ వాక్యాన్ని బట్టి మనం ఎలా అనుకోవచ్చుగా, ఆ వాక్యాన్ని బట్టి అలా అనుకోవచ్చుగా అని అంటే అనుకుంటా. ఒకటి ఒకటిని బట్టి దేవుడే. యోహాను సువార్త ఒకటి ఒకటిని బట్టి దేవుడే. ఓకే, నువ్వు అంటున్నావుగా, ఓకే. ఎందుకంటే ఒక హోషే లాంటి వాడికి దేవుడు అని ఉంది, మరి న్యాయాధిపతులకు దేవుడు అని ఉంది, దేవుని కుమారులను కూడా దేవుడు అని పిలిచారు. సరే, యేసుక్రీస్తు వారు కూడా దేవుడే, ఓకే. కానీ ఒక మనిషి పరలోకం వెళ్ళాలి, ఏమని నమ్మాలి? ఒక మనిషి రక్షణ పొందాలి, ఏమని ఒప్పుకోవాలి? ఒక వ్యక్తి బాప్తిసం పొందాలి, ఏమని నమ్మాలి? ఇప్పుడు మనం అందరి మీదకి వచ్చామండి, ఇంతమంది ఆడ ఉన్నారు కదండి, ఎందుకు వచ్చాం చెప్పండి? పరలోకం పోవటానికేగా. మరి పరలోకం పోవాలంటే ఏం చేయమని బైబిల్ చెబుతుంది అబ్బాయి? యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని నమ్మితే పరలోకం అని చెప్పింది.
పరలోకం పోవాలంటే మనకు రక్షణ కావాలిగా. మరి రక్షణ కావాలంటే బైబిల్ ఏమని నమ్మమని ఒప్పుకోమని చెప్పింది? యేసుక్రీస్తు వారిని ప్రభువు అని ఒప్పుకోమంది. రక్షణ కావాలంటే మరి మీరు బాప్తిసం పొందాలిగా. మీరు బాప్తిసం పొందాలంటే ఎలా నమ్మి బాప్తిసం పొందాలి? యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా పరిపూర్ణంగా నమ్మి బాప్తిసం పొందాలి. ఇంతకు మించి ఇంక మీకు ఆన్సర్ శేషం ఇంకేమొచ్చిందండి? మీకు ఉంది. యోహాను సువార్త ఒకటే ఒకటిలో నువ్వు చెప్పినట్లుగా దేవుడే ఇక్కడ యేసుక్రీస్తు వారు మరి దూతగా వచ్చాడు, మెల్కీసెదెకుగా వచ్చాడు, ఇలా వచ్చాడు, అలా వచ్చాడు. ఆ వాక్యాన్ని బట్టి మనం మరి ఆ దేవుడు అనుకోవచ్చు, ఇలా వాక్యాన్ని బట్టి అనుకుందాం. అందరూ అసలు ప్రతి వచనం కూడా దేవుడనే అనుకుందాం యేసుక్రీస్తు వారిని. ఓకేనా? నేనేమంటున్నాను ఇక్కడ? అయితే నేను పరలోకం వెళ్ళాలంటే నాకు బైబిల్ ఏం చెప్పిందంటే, కుమారుడని నమ్మయ్యా నీకు పరలోకం ఇస్తానన్నాడు దేవుడు. నీకు రక్షణ రావాలంటే ప్రభువాని ఒప్పుకోనాయన నిన్ను రక్షణ ఇస్తానన్నాడు. నీకు బాప్తిసం కావాలంటే యేసుక్రీస్తు వారిని కుమారుడని ఒప్పుకోనానా నేను నీ పాపాలు కడుగుతానన్నాడు. నువ్వు యేసుక్రీస్తు వారిని కుమారుడిగా నమ్మితే నేను నీలో ఉంటానని చెప్పాడు దేవుడు. ఇన్ని మాటలు నాకు చెప్పాడు కదా. ఇదే బైబిల్ విశ్వాసం, ఇదే నా విశ్వాసం. ఇంకెంతకు మించి మీకు శేషం ఏం కావాలి చెప్పండి? నేను ఒక్కటే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎవరి బోధన మనము అనుసరించాలి, ఎవరి బోధన మీరు అనుసరించొద్దు. యేసుక్రీస్తు వారి బోధన అనుసరించాలి. ఎక్కడ ఆరాధించాలి? అక్కడ ఇక్కడ అంటే ఎక్కడొద్దు, నేను చెప్పింది నమ్మన్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పింది వినండి, పరలోకం పోతారు, లేదంటే నరకానికి పోతారు.